Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు అయితే నాకు అసలు చాలా తలకాయ నొప్పిగా ఉంది. అయ్యో, చిన్న పాప ఏడుస్తుంది. ఓకే, ఇప్పుడు తనుజ పని మీద తల్లికి వందనం పడలేదు కదా ఫ్రెండ్స్, ఆ పని మీద ఈత ముక్కల సచివాలయానికి వచ్చాము. ఆ పని చూసుకొని వస్తూ ఉన్నాము.
చైతన్య వాళ్ళందరూ స్కూల్
ఇంకొక ఇంకొక ఇద్దరు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు పాపం ఎక్కడది ఎడారిలో నీటి కోసం ఎదురు చూస్తున్నట్టు ఎదురు చూస్తున్నారు.
ముగ్గురు
వాళ్ళ కోసం వాటర్ ఎత్తుకెళ్తున్నాం, తాగడానికి వాటర్ కోసం.
కూలింగ్ వాటర్
కూలింగ్ వాటర్ తేమన్నారు. వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి. చూడండి, ఆ అనాథ బిడ్డలు ఎవరు నీళ్ళ కోసం ఎట్లా తనకలాడుతున్నారు చూడండి. కానీ వస్తారు, దాహం దాహం అంటున్నారా? చిన్నగా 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 రామ్మా, బ్యాగ్ పడిపోద్ది. చిన్నగా రా, బ్యాగ్ పడిపోద్ది. చిన్నగా రా, బ్యాగ్ పడిపోద్ది.
చిన్నగా రా.
నీళ్ళ కోసం దాహం అంటావా? నీళ్ళ కోసం దాహం అంటున్నావా? రా.
అమ్మ చూడు ఎట్ట.
అరే ఈమెవరు? ఏయ్ నయనతారా? హేమా మాలిని, తనుజ వాళ్ళ ఫ్రెండ్. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. ఓకే, ఏందమ్మా ఏం కావాలి మీకు?
వాటర్.
వాటరా? వాటర్ ఏడ నుంచి వస్తాయి? టక్కన ఆర్డర్ ఇస్తున్నారా?
అది కాదు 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 అత్తనే.
అయ్యో రే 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 మా వాటర్ అంటే తాతరు,
ముందు మంచినీళ్ళు కావాలి.
పాప గుడి తాతుంది.
తాగిరా?
పాప మీద తాగండి అయ్యా,
నీకు
తాగండి, మీరు తాగండి, తర్వాత నేను తాగుతా.
పట్టుకో.
మీరు తాగండి ముందు.
అయిపోయింది పని.
పని అంటే మళ్ళీ రేపు మన మన ఊర్లో సచివాలయం దగ్గర పోవాలి. అక్కడ ఈకేవైసీ ఒకసారి చూపించండి సరిపోద్ది అంటే, మీ పాప ఆన్లైన్లో యాక్టివ్గా ఉంది, ప్రాబ్లం ఏం లేదంటున్నారు వాళ్ళు. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ మీకు ఎవరికైనా పడకుండా ఉంటే, మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరికైనా తల్లికి వందనం మిస్ అయ్యి ఉంటే ఒకసారి మీ ఊరు సచివాలయ సచివాలయానికి వెళ్ళి ఆధారు ఈకేవైసీ ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేయించండి. అప్లై అప్లికేషన్లో ఉంటుందంట అది, ఒకసారి సచివాలయంలో అడగమన్నారు. ఇప్పుడు మా ఊరికి మెయిన్ సచివాలయానికి వెళ్ళి కనుక్కున్నాను నేను. తనుజమ్మకైతే ఏమి అప్డేట్ చేయలేదు, యాక్టివ్లో ఉందమ్మా ఒకసారి చూపించుకోమని చెప్పి అన్నారు. ఈరోజు ఆ పని జరిపింది. సరే, అలా సరదాగా పిల్లలతో పాటు ఇప్పుడు మా ఊరు స్కూల్ నుంచి తనుజ వాళ్ళు వచ్చే రూటు అందాలు చూసుకుంటూ వెళ్దాం.
ఓకేనా? అమ్మకి తాగు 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 నువ్వు తాగు.
దాని తాగుతలే.
తా పాప దాంట్లో తాగుతా, తాగు తాగు తాగు.
తాగు.
తాగుతాను అది పాపకి.
ఇచ్చింది.
తాగమ్మా తాగు, ఇంకా తాగు, తాగితే తాగు తాగు, చల్లగా ఉంటాయి తాగు. తాగండి, నువ్వు కూడా తాగమ్మా. అమ్మకి ఇచ్చే, నువ్వు తాగి సరిపోతే.
కూలింగ్ ఉన్నాయి. నువ్వు తాగు.
తాగుతాలే, తాగని పిల్లలు తాగనే ముందు తాగని పిల్లలు తాగని.
మేము అట్లా తాగుతలే. ఆ నీళ్ళు చూడు ఆడదా.
తాగరారా చాలా.
అదిగో మనీకే సరిపడి.
తనుజ పాప ఇద్దరు వెళ్ళిపోతా ఉన్నారు.
నేను తొక్కుతాను డాడీ.
ఉండు, వెళ్ళని
ఎవరు? నేను తొక్కుతాను నా సైకిల్.
వెళ్ళని వెళ్ళని వెళ్ళని.
గోంగూర బాబు, గోంగూర.
ఏది మన గోంగూర వచ్చేసింది కదా పెరట్లా.
సాయంత్రం కూరకి కందిపప్పు తెచ్చుకుంటా, పప్పుచారు చేసి అప్పడం వేయించుకుంటే సరిపోద్ది. ఎక్కడ తీసుకోవాలా?
సరే ఓకే.
నేను
నేను తొక్కుతా.
వెళ్ళని రా, తొక్కకుండా పోతున్నారుగా.
నేను తొక్కుతాను డాడీ. ఆ పిల్ల ఒకటి నడుచుకుంటా అలాగా నేను.
ఇందాక సైకిల్ ఎవరి దగ్గర ఉండింది?
జోరు జోరు దక్కుతుంది చేతన్న.
ప్లీజ్ డాడీ,
ఎవరి దగ్గర ఉండింది సైకిల్? వాటర్ బాటిల్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పట్టుకోవచ్చుగా వాటరు.
తలుపు మూసేశారు అప్పుడే.
ఆహా సరే.
అదిగో నేను తొక్కుతా, నేను తొక్కుతా, నేను.
అక్కదొక్క నేను బార్ మీద కూర్చుంటున్నావు, ముందు టైర్ బాగాలేదు. తులసి చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఏందా ఏంది?
వెనకాల చూపి మేఘాలు.
ఓహో మబ్బులేసింది ఫ్రెండ్స్. రోజు తనుజ వాళ్ళు వచ్చే రూట్ అనమాట. ఒకసారి ఒకవేళ ఇటు లేట్ అయితే ఇటు కాకుండా అటు మెయిన్ రోడ్లో వస్తారనమాట.
ఏం చేస్తున్నా?
అమ్మ నేను తొక్కు.
మొత్తం మూటలు కట్టేశారు చూసారా. రేపు పొద్దున బేరానికి అనమాట. అది గోంగూర కదా, అది ఎర్ర గోంగూర, మొత్తం ఎర్ర గోంగూర ఫ్రెండ్స్.
కాంట్రాక్ట్ అంతా ఎన్ని ఎన్ని గంటలు ఎన్ని వాటలు తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మూట ఎనిమిది అవుతారు రోజు.
సైకిల్ తొక్కమ్మా,
అంటే ఎన్ని మూటలు బిగితే అంత అమౌంట్.
అది నా సైకిల్, నేను తొక్కాలి, నేను తొక్కాల్సి, నువ్వేం కాదు.
కట్టగా ఎంత ఉంటుంది బాబా.
ఇది కూడా మొత్తం గోంగూర ఫ్రెండ్స్. చిలకలు వేస్తున్నాడు ఆయన ఇప్పుడు.
ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా గోంగూర.
అదంతా వేస్తాను కదా. సాయంత్రం ఐదు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లోంచి బయటికి తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చాను నేను బయటికి. ఇప్పుడు సాయంత్రం ఐదు అయిపోయింది.
చిలకలు పడతాను.
నా జాన్ చెప్పింది
ఆ తాత ఇచ్చింది మాకు జామకాయ, జామకాయ.
కొనుక్కుంటావా, అడతావా
ఆయన కాదు, ఆయన లేడు ఈడ, ఇంకో ఆయన.
ఆయన్ని?
చిలకలు ఆడుతుంది తెలుసు.
సీజన్నా హాయ్.
ఉన్నాయి. ఇదంతా అయింది అనుకుంటా. అక్కడ చిలకలేస్తున్నాడు ఆయన. కాయలు బాగా కాస్తున్నాయి.
ఎన్ని ఇదిగో బావా, ఈ చుట్టు పడింది బావా. ముందులు చూడు, అదిగో అదిగో బండి చూసావా?
ఏది కాయలా? ఆయన ఉంటే పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చినా బాగా
ఆయన లేడు పాపం. రోజు కొంతమంది దొంగలిస్తారు తెలుసా?
పెద్ద ఆయన. ఎవర్రా ఇల్లు మా తోటసారి చూస్తున్నారు ఓ ఆడుంది.
అమ్మా అది ముసలాం అయిపోయింది.
ముసలం అయిపోయిందా?
అదిగో అదిగో అది అట్టే ఉంది.
అది ముసలం అయిపోయిందంట. ఏమా
ఏ రేయ్
ఏం చేసినా నువ్వు? పన్నులు తింటావు. టాటర్ వస్తుంది పక్కరా.
ట్రాక్టర్ వస్తుంది పక్కరమ్మా. ఏం ఆగారు కదా?
ఫ్రెండ్లు ఏమైనా తీసిందే ఏంది మా ఫ్రెండ్ అని.
అమ్మా జాంకాయ, అమ్మా జాంకాయ తాత ఏడి?
సరే బా,
ఏడా?
అదిగో అదిగో తాత వస్తా.
ఎవరు వచ్చేయనేనా? కొనుక్కుందామా? ఏయ్ ఇట్లా ఇటు పక్కన బండి
ఆయన ఇస్తాడు అడిగితే.
కొనుక్కుందాం.
సరే పక్కన పెట్టుకోండి, సైకిల్ పక్కన పెట్టండి.
రండి సైకిల్ పట్టుకుని.
అమ్మా పక్కరా, టాటర్ వస్తుంది.
పక్కన పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. ఇక్కడ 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 పెట్టుకో.
సైడ్ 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 పెట్టండి. ఆయనేనా? ఆయన
తీసుకోమంటే తీసుకోలేదు ఫ్రెండ్స్,
చూడు ఒకసారి. అమ్మ పొడుస్తాయా
ఒక్కరినే కోసుకోమన్నాడు.
నేనేం చేసేది?
పెడతా పెడతా వద్దన్నాడు. ఒక్కరు ఒక అమ్మాయి కోసుకుంటే చాలు. పండుకాయలుంటే చూడమ్మా, లేకపోతే వచ్చేసి ఎందుకు అనవసరంగా పిందులు కోయబాకు, పిందులు కోయబాకు.
ఎర్రకాయ ఫ్రెండ్ ఫ్రెండ్ ఐదు సెంట్లు నీళ్ళు పోస్తారు. అమ్మా అమ్మా
ఇంటికి వస్తుంది దగ్గరికి.
నీళ్ళు తాగుతున్నా, ఇది తాగుతున్నాను.
సైకిల్ అమ్మ బండి వస్తుంది.
దా హలో,
రామ్మా ఇంక చాలరా.
ఫోటో నాన్న ఇది
వెళ్ళిపోయాడు అన్న బాబాయ్.
నాన్న ఇది ఫోటో
అన్నకే చెల్లి పాపం చేసింది, నీళ్ళు పడుతుండే.
వెళ్దారండి.
నేను దొక్కుతా సైకిల్.
Thanks చెప్పండి తాతకి.
Thanks తాత.
పచ్చికాయలు
తీసుకో, తలవాడు తీసుకోండి మీరు.
ఇదిగోండి.
డాడీకి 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 అది తీసుకో మూడిట్లో.
ఏదో ఒకటి ఏదో ఒకటి
డాడీ నాకు నేను తీసుకోవాలా?
తీసుకో.
బుట్టికాయ ఇస్తున్నాడు ఏంద్రా నాకు అందరూ.
సరే.
ఏదో కాయమ్మా.
వద్దులే.
పచ్చికాయలు. అవునవును,
అందరు కోసుకొని పోతానే ఉంటారు.
ఇటు పోయే వాళ్ళంతా దా రండి, వెళ్దాం రండి.
ఏంది ఇది ఇక్కడ పచ్చిగా ఉంది? నేను ఆడ ఆగుతాను తర్వాత.
ఒరే పైన పడుతున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు.
తనుజ, నేను ఆడ ఆగుతాను, నువ్వు తర్వాత.
బా కాయలు
బాగుంది, ఇది ఒక రకమైంది. అది మరి పచ్చికాయ.
ఎండకి మాగిపోయిన కాయలు ఫ్రెండ్స్, మరి అంత టేస్ట్ లేవు, ఎండకు మాగినవి కదా.
డాడీ, ఆ తాత ఇచ్చినవే బాగుంటాయి ఎర్రగా.
ఇవన్నీ ఎండకు మాగినాయి అమ్మా.
బాగా పచ్చిగా.
ఇవాళ పని అయిపోద్ది అనుకున్నాను ఫ్రెండ్స్, పని కాలేదు. రేపు కూడా ఉంది పని, చూద్దాం. వెనకనుకున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇలా జరిగింది. ఇప్పుడు నేరుగా షాప్కి వెళ్ళి తనకు కావాల్సిన ఆ నూనె ప్యాకెట్ వస్తువులు తెచ్చుకుంది. చైతన్యమో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి తింటా వస్తుంది. చైతన్యమ్మ నేను రెండు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చానని చెప్పి నాకు కూడా తీసి చెప్పి తగులుకుంది, తీసేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తా ఉన్నాం. ఇది ఈవినింగ్ మా వ్లాగు.